Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం. ఈ యొక్క సమయమున ఈ యొక్క ప్రతిదినం మైటీ గాడ్స్ టెంపుల్ పరిచర్యల ద్వారా నిర్వహింపబడుతున్న ఈ యొక్క ప్రత్యేకమైన యొక్క కార్యక్రమాల్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలకందరికీ మా ప్రేమపూర్వకమైనటువంటి వందనాలు తెలియచేస్తున్నాం. ప్రతిదినం ఈ యొక్క పరిచర్యల ద్వారా మీ మధ్యలోకి వస్తున్నటువంటి ఈ యొక్క సందేశాల్ని మీరు విని ఆధ్యాత్మికమైనటువంటి మేలు పొందుతున్నారని మేము విశ్వసిస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈ దిన ధ్యానార్థ నిమిత్తమై పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి ఒక చిన్న వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. అందరూ కూడా మీ పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ గ్రంథాన్ని మీరు తెరవండి. ఆదికాండం పదిహేడవ అధ్యాయం ఆరవ వాక్య భాగములో ఉన్న మాటల్ని నేను మీకు గుర్తుకు చేయాలనుకుంటున్నాను. నీకు అత్యధికముగా సంతానాభివృద్ధిని కలుగుజేసి నీలో నుండి జనములను వచ్చునట్లు నియమించెదను. చూడండి, ఇప్పుడు మనం చదువుకున్న ఈ యొక్క వాక్య భాగములో మనం చూచినట్లయితే మనం ఆరాధిస్తున్నటువంటి యేసు ప్రభుల వారు సర్వశక్తి కలిగినటువంటి దేవుడైన యెహోవా మన మూల పితరుడైన అబ్రహాముకి ప్రత్యక్షమై అబ్రహాముతో దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానాన్ని మనం చదువుకున్నాం. చూడండి, అబ్రహాముతో దేవుడు ఇస్తున్న వాగ్దానం ఏమిటి అన్నట్టే అబ్రహాముతో దేవుడు చెప్తున్నాడు ఏమన్నంటే, అబ్రహాము, నేను నిన్ను అత్యధికముగా సంతానాభివృద్ధిని కలుగుజేసి నీలో నుండి జనములు వచ్చునట్లు నిన్ను నియమించెదను అని చెప్పేసి అంటున్నట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, ఈ యొక్క వాక్య భాగంలో మీరు చూచినట్లయితే తెలుగు బైబిల్లో అత్యధికముగా సంతానాభివృద్ధి అనే మాట మనకు కనపడుతుంది కదా. అయితే ఇదే వాక్య ఇదే వాక్యాన్ని మనము ఇంగ్లీష్ బైబిల్లో మనం చూచినట్లయితే ఒక తర్జుమాలో ఏమని రాయబడి ఉంది అని అంటే, I will make you very fruitful అనే మాట మనం చూస్తాం. మరొక తర్జుమాలో ఏముంటుంది అని అంటే, I will make you exceedingly fruitful అనే మాట మనము చూస్తాం. చూడండి, తెలుగు బైబిల్లో సంతానాభివృద్ధిని కలుగజేస్తాను అని అబ్రహాముతో చెప్తున్నట్లు ఉంది. అయితే మనము ఇంగ్లీష్ బైబిల్లో మనం చూచినట్లయితే దేవుని ప్రియులారా, అత్యధికంగా అబ్రహాము నేను నిన్ను ఫలింప చేస్తాను అనేటువంటి మాటను మనం చూస్తాం. చూడండి దేవుని బిడలారా, ఆ అబ్రహాముతో దేవుడు చెప్తున్న వాగ్దానం ఏంటి అని అంటే, అబ్రహాము నిశ్చయముగా నేను నిన్ను అత్యధికంగా ఫలింప చేస్తాను అని చెప్పేసి అంటున్నాడు. చూడండి దేవుని బిడ్డలారా, ఇంకా ఈ యొక్క అధ్యాయంలో నేను మీకు చెప్పుకుంటూ వెళ్ళాలి అని అంటే, అబ్రహాముతో దేవుడు ఇది వాగ్దానం మాత్రమే ఇవ్వటం లేదు, కానీ ఇక్కడ మనం అదే ఆదికాండం పదిహేడవ అధ్యాయంలో ఏడవ వాక్య భాగంలో మనం చూచినట్లయితే అబ్రహాముతో దేవుడు నిబంధన చేస్తున్నాడు. నేను నిన్ను అత్యధికంగా ఫలింపజేస్తాను అని చెప్పేసి. అది కూడా ఎలాంటి నిబంధన అని అంటే ఇంగ్లీష్లో ఏమంటారంటే ఎవర్ లాస్టింగ్ కోవెనెంట్ అని అంటారు. చూడండి, తెలుగులో వచ్చేసి నిత్యమైనటువంటి నిబంధన అని మనం చెప్పుకోవాలి దేవుని బిడ్డలారా. చూడండి, అది నిత్యమైనటువంటి నిబంధన మాత్రమే కాదు, కానీ ఆ ఏడవ వాక్ ఆ పదిహేడవ అధ్యాయంలో ఏడవ వాక్య భాగంలో మనం చూచినట్లయితే అది అబ్రా అబ్రహాముకు మాత్రమే దేవుడు వాగ్దానం ఇవ్వడం లేదు, కానీ తన సంతతికంతటికి కూడా ఇస్తున్నట్లుగా మనం లేఖన భాగాల్లో ఆ యొక్క ఏడవ వాక్య భాగంలో మనం చూస్తున్నాం. చూడండి, అయితే ఈ యొక్క వాగ్దానాన్ని నేను మీకు చూపిస్తున్నప్పుడు మీ మనసులో ఒక ఆలోచన రావచ్చు, వాగ్దానం దేవుడు అబ్రహాంతో చేస్తున్నాడు కదా, అయితే మాకెందుకు ఈ రోజున మీరు గుర్తుకు చేస్తున్నారు ఈ యొక్క వాగ్దానాన్ని అని చెప్పేసి. అయితే దేవుని బిడలారా గమనించండి, ఈ యొక్క వాగ్దానం అనేది కేవలం అబ్రహాముకు మాత్రమే వర్తించదు కాదు వర్తించడం కాదు, కానీ ఈ యొక్క వాగ్దానం అనేది మనకు కూడా వర్తిస్తుంది అని మనం తెలుసుకోవాలి దేవుని. ఎందుకు అనంటే మనము గలతీయులకు రాసినటువంటి పత్రికలో మనము మూడవ అధ్యాయములో ఇరవై తొమ్మిదవ వాక్య భాగములో మనం చూచినట్లయితే దైవజనుడైనటువంటి పౌలు గారు, అపోస్తుడైనటువంటి పౌలు గారు గలతీ సంఘముతో ఒక మాట అంటాడు. ఏమిటి అనంటే, మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి సంతానమై ఉండి వాగ్దానం ప్రకారం వారసులై ఉన్నారు అని చెప్తాడు. అంటే గమనించండి, మనము క్రీస్తు సంబంధులమైతే అట ఆ మనం కూడా ఎవరిమి అనంటే పౌలు అంటున్నాడు ఏమనంటే అబ్రహాము యొక్క సంతానమట. చూడండి, ఇప్పుడు ఈ వాక్యం వింటున్నటువంటి మీరందరూ కూడా ఎవరి సంబంధులు అనంటే మీరు చెప్తారు ఏమనంటే మేము క్రీస్తు సంబంధులము అని. ఎందుకు అనంటే మీరందరూ కూడా మారు మనసు పొంది బాప్తిజం తీసుకొని ఈ రోజున క్రీస్తు యొక్క సంబంధులుగా మీరు మార్చబడ్డారు. ఒకప్పుడు సాతాను సంబంధులం మనము, ఇప్పుడు బాప్తిస్మం తీసుకునుట ద్వారా యేసయ్యను రక్షకునిగా అంగీకరించుట ద్వారా మనము మనము క్రీస్తు సంబంధులుగా మనం మార్చబడ్డాం. అయితే క్రీస్తు సంబంధులుగా మార్చబడినటువంటి ప్రతి ఒక్కరిని గూర్చి ఈ బైబిల్ చెప్తున్నటువంటి మాట ఏమిటి అని అంటే, ప్రతి ఒక్కరూ కూడా అబ్రహాము సంతానం. దేవుని బిడ్డలారా, అబ్రహాము సంతానమై ఉండి చూడండి, పౌలు అంటున్నాడు సంఘముతో, గలతీ సంఘముతో, మీరు అబ్రహాముకు చేసినటువంటి వాగ్దానాలన్నిటికీ కూడా మీరు వారసులై ఉన్నారు అని చెప్పేసి. అంటే అబ్రహాముకు చేసిన ప్రతి వాగ్దానము అది ఈ యొక్క వాక్యాన్ని బట్టి మనకు కూడా వర్తిస్తుంది. అబ్రహాముతో దేవుడు చేసిన ప్రతి ఒక్క వాగ్దానం అది ఎవరికి అనంటే మనం కూడా అబ్రహాము సంతానమే కాబట్టి అది మనకు కూడా అని మనం గుర్తించాలి. చూడండి, ఈ యొక్క దినమున దేవుని బిడ్డలారా, దేవుడు ఈ వర్తమానం వింటున్నటువంటి నీతో నాతో మనందరితో కూడా ఆయన చేస్తున్నటువంటి వాగ్దానం ఇది. ఆయన అంటున్నాడు ఏమన్నంటే, ఇదిగో నేను నిన్ను అత్యధికంగా ఈ రోజు నుండి ఫలింపచేస్తాను. నేను నిన్ను అత్యధికంగా ఈ రోజు నుండి ఫలింపచేస్తాను. ఒకవేళ నీ బ్రతుకుల్లో, ఒకవేళ నీ యొక్క జీవితములో ఇంతవరకు ఒకవేళ ఫలభరితమైన జీవితం లేదేమో, దేవుని బిడ్డలారా, ప్రభు అంటున్నాడు నేను నిన్ను అత్యధికంగా ఫలింపజేస్తాను అని. చూడండి, ఫలించడము అనే దానికి చాలా అర్థాలు ఉన్నాయి, పర్యాయ పదాలు చాలా ఉన్నాయి. ఫలించడము అనగా అభివృద్ధి పొందడం అని చెప్పుకోవచ్చు, ఫలించడము అనగా వర్ధిల్లడము అని చెప్పుకోవచ్చు, ఫలించడము అనగా విస్తరించడము అని చెప్పుకోవచ్చు. ఈ శ్రేష్టమైన దినమున ప్రభు నీతో నాతో మనతో చేస్తున్న వాగ్దానం ఏంటంటే, నేను నిన్ను మిమ్ములను అత్యధికంగా ఫలింపజేస్తాను అంటున్నాడు. I will make you exceedingly fruitful. చూడండి దేవుని బిడ్డలారా, ఈ రోజున మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఆయన మనల్ని ఏర్పరచుకుంది కూడా ఎందుకో తెలుసా? ఈ పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో మనం యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం పదహారవ వాక్య భాగములో మనం చూచినట్లయితే యేసు ప్రభు తనను వెంబడిస్తున్నటువంటి ఆయన శిష్యులతో ఈ మాట అంటాడు. ఏమన్నా ఏమంటాడు అని అంటే, ఇదిగో మీరు నన్ను ఏర్పరచుకొనలేదు కానీ మీరు నా పేరిట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన అనుగ్రహించుటకు, మీరు వెళ్ళి ఫలించుటకు, మీ ఫలం నిలిచియుండుటకు నేనే మిమ్ములను నేనే మిమ్ములను ఏర్పరచుకున్నాను అంటాడు. చూడండి, లోకములో అనేక జాతుల వారు ఉన్నారు, అనేక రంగుల వారు ఉన్నారు, అనేక అనేక వర్గాలకు సంబంధించినటువంటి వారు ఉన్నారు. వారందరి మధ్యలో కూడా దేవుడు నిన్ను నన్ను మనలందరినీ కూడా ఎందుకు ఏర్పరచుకున్నాడు అని అంటే, ప్రభు చెప్తున్నటువంటి మాట, మీరు నన్ను ఏర్పరచుకోలేదు, కానీ నేనే మిమ్మల్ని చూస్ చేసుకున్నాను, ఏర్పరచుకున్నాను. దేనికోసము అని అంటే మీరు ఫలించాలి అని చెప్పి. ఫలించడం మాత్రమే కాదు సుమా, మీ యొక్క ఫలము నిలిచి ఉండాలి అని చెప్పి నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నాను అంటున్నాడు. చూడండి, ఇంకా అంత మాత్రమే కాదు కానీ రెండవదిగా మరొక మాట కూడా నేను మీకు ఈ సమయమున గుర్తుకు చేయాలనుకుంటున్నాను. ఆది కాండం ఒకటవ అధ్యాయములో ఇరవై ఎనిమిదవ వాక్య భాగములో మనం చూచినట్లయితే చూడండి, ఒక చక్కటి మాట ఒకటి రాయబడి ఉంటది. దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి మీరు దానిని లోబరుచుకొనండి అని. చూడండి, ఇక్కడ దేవుడు ఆదిలో ఉన్నటువంటి ఆదాముని ఏదేని తోటలో పెట్టి, చూడండి, ఏదేను వనములో పెట్టి ఆదాము అవ్వల్నిద్దరినీ కూడా బ్లెస్ చేస్తున్నాడట, ఆశీర్వదిస్తున్నాడట.
ఎందుకు ఆశీర్వదిస్తున్నాడు అని మనం చూచినట్లయితే ఇక్కడ చదవబడి చదువుకున్న యొక్క వాక్య భాగంలో ఏమని రాయబడిందో తెలుసా? వారు ఫలించాలని వారిని ఆశీర్వదిస్తున్నాడటండి. చూడండి, దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొందండి అని. అంటే దేవుడు తన ప్రజలైనటువంటి వారిని ఆయన దగ్గరికి వచ్చినప్పుడు, ఆయన మందిరానికి వచ్చేటప్పుడు, ఆయన వాక్యాన్ని వింటున్నప్పుడు, ఆయనకు ప్రార్థన చేసుకునేటప్పుడు వారిని ఆశీర్వదిస్తాడు. ఎందుకు ఆశీర్వదిస్తాడు అని అంటే చూడండి, ఆశీర్వదించే ఉద్దేశం కూడా ఏమిటి అని అంటే వారు ఫలించాలనే దేవుని ఉద్దేశం అంట. ఏర్పరచుకుంది ఫలించుటకు. రెండవదిగా ఆశీర్వదించేది కూడా దేవుడు దేనికి అని అంటే ఫలించుటకు అని వాక్యం చెప్తుంది. చూడండి, మూడవదిగా మరొక మాట కూడా నేను మీకు ఈ సమయమున గుర్తు చేయాలనుకుంటున్నాను. ఏంటంటే యోహాను సువర్తమానం పదిహేనవ అధ్యాయములో రెండవ వాక్య భాగములో ఒక చక్కటి మాట ఉంటుంది. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసివేసి పారివేయును, ఫలించు ప్రతి తీగ అది మరీ ఎక్కువగా ఫలించున్నట్లు దానిలో నుండి పనికి రానటువంటి తీగల్ని ఆయన తీసివేయును అనే మాట చూస్తున్నాం. చూడండి, ఇక్కడ ఈ అధ్యాయంలో యేసు ప్రభు తన ప్రజలతో అంటాడు, ఇదిగో నేను ద్రాక్ష వల్లిని, తీగలు మీరు అంటాడు. చూడండి, అంటూ ఏమంటున్నాడంటే మీ ఫలించేటువంటి ప్రతి తీగ అట బహుగా ఫలించున్నట్లు, అది మరి ఎక్కువగా ఫలించున్నట్లు దానిలో నుండి పనికి మాలిన తీగలు ఉన్నాయి, పనికిరాని తీగలు ఉన్నాయి, వాటిని నేను తీసివేస్తున్నాను అని చెప్తున్నాడు. చూడండి దేవుని బిడలారా, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, దేవుని మందిరానికి వచ్చినప్పుడు దేవుడు వాక్యము ద్వారా తన సేవకుల ద్వారా చూడండి ఆయన మనతో మాట్లాడుతాడు, మన మనల్ని వాక్యము ద్వారా శుద్ధీకరిస్తాడు. మనలో ఉన్నటువంటి పనికి మాలి పనికి రానటువంటి ఆ యొక్క దేవునికి ఆ అసభ్యమైనటువంటి కార్యాలని వాక్యము ద్వారా మనలో నుండి తీసివేసి మనల్ని శుద్ధీకరించి పరిశుద్ధపరుస్తున్నాడట. దేనికోసము అనంటే ఈ రోజున మనము మరీ ఎక్కువగా ఫలించాలట. చూడండి, మూడు విషయాలు నేను మీతో చెప్పాను. మొదటిగా ఏర్పరచుకుంది దేవుడు మనల్ని ఎందుకు అనంటే ఫలించనీకి, ఫలింపచేయుటకు. రెండవది ఆయన ఆయన మన బ్రతుకుల్లో మనల్ని ఆశీర్వదిస్తున్నది దేనికోసము అనంటే మనల్ని ఫలి మనం ఫలించాలి అని చెప్పేసి. మూడవది వాక్యము ద్వారా మనల్ని ఉతక స్నానం చేస్తున్నది, పరిశుద్ధపరుస్తున్నది, మనలోని పనికి రానటువంటి ప్రతి తీగల్ని తీసివేస్తున్నది దేనికోసం, పరిశుద్ధపరిచేది దేనికోసం అని అంటే మనం ఫలించాలన్న, మనం బహుగా ఫలించాలన్నట. అయితే ఈ రోజున ఈ వర్తమానం వింటున్నటువంటి మీ దైనందిక జీవితాలలో మీరు ఫలించగలుగుతున్నారా? చూడండి దేవుని బిడలారా, మనం ఫలించాలి. మనము అన్ని విషయాల్లో ఫలించాలండి. దేవుని బిడలైనటువంటి వారు, దేవుని బిడ్డలైనటువంటి వారు, ఆయన రక్తము చేత కడగబడినటువంటి వారు చూడండి అన్నిటికంటే ముఖ్యంగా ఆధ్యాత్మికంగా ఫలించాలి. చూడండి, తర్వాత ఆర్థికంగా ఫలించాలి. తర్వాత ఇంకా చెప్పుకుంటూ వెళ్ళాలంటే చేస్తున్నటువంటి వ్యాపారాలలో మనము ఫలభరితమైనటువంటి జీవితాన్ని చేయాలన్నది, చేస్తున్నటువంటి చేతి పనులు ఫలించాలన్నదే దేవుని యొక్క ఆలోచన అయి ఉంటున్నది. ఒకవేళ వ్యవసాయం చేస్తున్నట్లయితే మీ యొక్క వ్యవసాయ రంగంలో మీరు ఫలించాలనేది దేవుని యొక్క చిత్తం. ఒకవేళ దేవుని యొక్క మహిమ కలిగినటువంటి పరిచర్య చేస్తూ ఉన్నట్లయితే ఆ యొక్క పరిచర్యలో నీవు ఫలించాలన్నదే దేవుని యొక్క ఆలోచన అయి ఉన్నదన్న సంగతిని ఈ రోజున నీవు గుర్తించాలి. దేవుని బిడలారా, ఈ రోజున నీ ఈ వర్తమానం వింటున్నటువంటి నీవు ఫలించగలుగుతున్నావా అన్ని విషయాలలో? ఒక్కసారి ఆలోచించు. చూడండి, నేను ఒక మాట చెప్పి నేను ముందుకెళ్తానండి. ఏంటి అని అంటే, ఫలాన్ని దేవుడు కోరుకుంటున్నాడు కదా, ఫలించే ఆ యొక్క అనుభవం అనేది అది సులభమా లేకపోతే కష్టతరమా అని నేను మిమ్మల్ని అడిగానే అనుకోండి. చూడండి, మీ మీలో ప్రతి ఒక్కరు చెప్పే మాట ఏమిటి అని అంటే, ఫలించాలని ఎవరికి ఉండదండి ఆశ, ప్రతి ఒక్కరికి ఉంటుంది ఫలించాలని అన్ని విషయాలలో. అయితే ఫలించడము అనేది చాలా కష్టము అని చెప్తారు ప్రతి ఒక్కరు. నిజమే, ఆ మాటలో వాస్తవం, ఆ మాట వాస్తవమే. దేవుని బిడలారా, ఫలించాలన్నటువంటి ప్రతి ఒక్క ఆశ, ఆ యొక్క డిజైర్ అనేది ప్రతి ఒక్కరిలో కూడా ఉంటుంది. అయితే ఫలించడం అనేది అంత సులభం కాదు, అది చాలా కష్టము అన్న సంగతి మనకందరికీ తెలుసు. ఎందుకు అలా ఎందుకు అనంటే, ఫలించాలి అని అంటే ఒక వ్యక్తి వ్యక్తి మూడు కార్యాలు చేయాలి. ఫలించాలి అని అంటే ఒక వ్యక్తి మూడు కార్యాలు చేయాలి. ఒకటి ఏమిటి అనంటే ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. చూడండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా నేను మీకు బాగా అర్థమయ్యేటట్లు చెప్పాలంటే, ఒక వ్యవసాయకుడు పంట వేస్తున్నప్పుడు ఫలాన్ని ఎదురు చూస్తాడు, ఫలించాలని అనుకుంటాడు, పంట వేస్తాడు. అయితే చూడండి, ఆ యొక్క విత్తనం విత్తడం ప్రాధాన్యం కాదు, కానీ ఆ యొక్క విత్తనం అది ముప్పదంతలుగాను, అది అరవదంతలుగాను, అది నూరంతలుగాను ఫలించాలి అని అంటే దానిలో మొట్టమొదటిగా అతడు చేయవలసింది ఏంటి అని అంటే అతని యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. అతడు ఆ ఫలాన్ని చూచేటట్లు పొలములో అతడు ప్రయాసపడాలి. ప్రయాస పడకపోతే ఫలం చేతికి రాదు. ప్రయాస అనేది, అతని యొక్క ఇన్వాల్వ్మెంట్ అనేది చాలా ప్రాముఖ్యమైంది. చూడండి, ఇన్వాల్వ్మెంట్ మాత్రమే కాదు కానీ రెండవదిగా మరొక మరొక కార్యం కూడా మనం చేయాలి. రెండవదిగా మరొక కార్యం కూడా వ్యవసాయకుడు చేయాలి. అది ఏంటి అని అంటే ఇన్వెస్ట్మెంట్ అండి. ఇన్వెస్ట్మెంట్ అంటే దాని కొరకు పెట్టుబడి పెట్టాలి. పెట్టుబడి పెట్టకుండా ఫలం చేతికి రాదు. చూడండి, వ్యవసాయం, అది వ్యవసాయ రంగంలో ఆ యొక్క వ్యవసాయకుడు ఫలాన్ని చూడాలంటే చూడండి, విత్తనాలు డబ్బుతో డబ్బుతో కొనవలసినటువంటి వాడై ఉన్నాడు. విత్తనాలు కొనడం మాత్రమే కాకుండా విత్తుటకు కూలీల్ని కూడా పెట్టుకొని వాళ్ళకు కూలీ ఇవ్వాల్సింది ఇవ్వాల్సినటువంటి పరిస్థితే. తర్వాత విత్తనం భూమిలో విత్తుతే సరిపోదు, కానీ తర్వాత దానికి ఎరువు కూడా కొనాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. వీటన్నిటికీ అవసరం ఏంటి అని అంటే ఇన్వెస్ట్మెంట్. వీటన్నిటికీ కూడా అవసరం ఏమిటి అని అంటే డబ్బు చాలా అవసరం అనేది. వీటి మూడవది ఇంకొకటి ఏంటి అని అంటే దాన్ని ఫలించాలి అని అంటే అది సులభం కాదు. ఎందుకంటే ఎన్నో ఇన్సెక్యూరిటీస్ ఉంటాయి. ఇన్సెక్యూరిటీస్ అంటే మీకు మీకు అర్థమయ్యేటట్లు చెప్పాలి అని అంటే దేవుని బిడలారా చూడండి, వ్యవసాయకుడు విత్తనం విత్తిన తర్వాత ఇదిగో నేను ప్రయాస పడ్డానులే ఇంకా ఫలం వస్తుంది అనే అని అనుకోనికి ఏమాత్రం లేదు. తర్వాత నేను పెట్టుబడి పెట్టానులే ఇంకా ఫలం వస్తుంది అనేసి అనుకోనికి ఏమాత్రం లేదు. వాతావరణం, ప్రకృతి అనేది కూడా అతనికి సహకరించాలి. ఇంకా ప్రకృతి సహకరించడం మాత్రమే కాదు కానీ ఆ తర్వాత తెగుళ్ళు అనేవి కూడా పంటకు రాకుండా అతడు జాగ్రత్త పడాలి. వరదలు వచ్చినా చూడండి పంట నష్టమవుతుంది, ఫలం చేతికి రాదు. తెగులు వచ్చినా పంట నష్టమవుతుంది, ఫలం అనేది చేతికి రాదు. దేవుని బిడలారా, అంటే చూడండి, ఫలించడం అనేది అది ఆ సులభతరం కాదు, చాలా కష్టం, చాలా కష్టం. దేవుడు అంటే నూట ఇరవై ఆరో కీర్తన ఆరో చరణములో కీర్తనకారుడు ఇలా అంటాడు. ఏమ ఏమని అంటాడంటే, విత్తే వ్యవసాయకుడట విత్తేటప్పుడు ఎలా విత్తుతాడు అనంటే కన్నీళ్లతో విత్తుతాడటండి. చూడండి, విత్తేటప్పుడు సంతోషంతో విత్తాడు. ఎందుకు అనంటే చూడండి, ఎందుకు తనకు కన్నీళ్ళు అనంటే పెట్టుబడి పెడుతున్నా, నా ప్రయాసాను పణంగా పెడుతున్నా, అయితే ఇదిగో నా ప్రకృతి సహకరిస్తుందో సహకరించదో, ఫలం అనేది చేతికి వస్తుందో రాదో అని చెప్పి కన్నీళ్లతో విత్తుతాడు దేవుని బిడలారా. చూడండి, ఈ రోజున అటువంటి మీ దైనందిక జీవితాల్లో కూడా ఈ రోజున మీరు కూడా ఫలించాలనుకుంటున్నారు. దాని కొరకు ఎంతగానో ప్రయాస పడుతూ ఉండవచ్చు. ఈ రోజున దాని నిమిత్తం ఎన్నో ఎంతో పెట్టుబడి కూడా మీరు పెడుతూ ఉండవచ్చు. ఈ రోజున ఎన్నో ఇన్సెక్యూరిటీస్ను కూడా మీరు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు మీ ముందు ఉన్నాయి దేవుని బిడలారా. వీటన్నిటి మధ్యలో నేను ఫలిస్తానా ఫలించలేనా అని మీరు ఒకవేళ సంసిద్ధంలో మీరు ఉంటున్నారా? నా ఈ రోజున నా ప్రభు మీతో ప్రవచనాత్మకంగా చెప్తున్నాడు దేవుని బిడలారా. ఏమన్నానంటే, ఇదిగో కన్నీళ్లతో మీరు విత్తుతున్నారు, కన్నీళ్లతో మీరు ప్రయాసపడుతున్నారు, కన్నీళ్లతో మీరు పెట్టుబడి పెడుతున్నారు. నిశ్చయముగా సంతోష గానములతో మీ పనులు మోసుకొని వచ్చేటట్లు నేనే మిమ్మల్ని అత్యధికంగా ఫలింపజేస్తాను అని చెప్పేసి నా ప్రభు మీతో వాగ్దానం చేస్తున్నాడు దేవుని బిడలారా. ఏ మాత్రం కూడా అధైర్యపడొద్దండి. నా ప్రభు మీతో ప్రవచనాత్మకంగా ఈ దినమున ఆయన సెలవిస్తున్నటువంటి మాట, నా దే మనకైతే అది అసాధ్యం, కానీ మన దేవుడు ఎవరు అనంటే ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, నోటి మాట ద్వారా సమస్తమును కూడా సృజించినటువంటి వాడు, ఉత్తమైనటువంటి విశ్వాన్ని ఆయన ఈ యొక్క ఆకాశములో వేలాడదీస్తున్నటువంటి గొప్ప దేవుడు గనుక ఆయన కంటూ అసాధ్యమైంది లోకములో ఏదియూ లేదు. ఆయన మీతో ఈ దినమున అభయం ఇస్తున్నాడు. ఏమనంటే, నేను నేనే మిమ్మల్ని అత్యధికంగా ఫలింపచేస్తాను అనేసి ఆయన మనతో వాగ్దానం చేస్తుంటుండగా ఈ యొక్క వాగ్దానం మీద మీరు చేపెట్టి ప్రార్థన చేసుకోండి. నిశ్చయముగా మీరు ఈ సంవత్సరం అత్యధికంగా ఫలించబోతున్నారు. నా దేవుడు మనల్ని ఆయన అత్యధికంగా ఫలింపచేయును గాక. చూడండి, రేపటి రోజున ఈ యొక్క ఫలించే అనుభవం గురించే అనేక విషయాల్ని నేను మీతో చెప్పాలనుకుంటున్నాను దేవుని బిడ్డలారా. కాబట్టి ప్రతిదినం జరుగుతున్న యొక్క కార్యక్రమాల్ని మీరు వీక్షించండి, మీరు దే దేవుని మేలు పొందండి. ప్రభు మిమ్మల్ని దీవించి ఫలింపచేయును గాక. అందరు తల వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడైన తండ్రి, జీవాధిపతి అయిన యేసయ్య, ఇంతవరకు ప్రభువా ఈ యొక్క కార్యక్రమంలో మీరు మాతో కూడా ఉండి తండ్రి మీరు మాతో మాట్లాడినటువంటి ప్రతి ఒక్క మాటను బట్టి మీకు స్తోత్రం. నేను నిన్ను అత్యధికంగా ఫలింపజేస్తానని మీరు మాకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలయ్యా. ఇది అబ్రహాంతో మీరు వాగ్దానం చేశారు తండ్రి. క్రీస్తు సంబంధులైతే నా తండ్రి నాయన మీరు అబ్రహాము సంతానమని, అది ఆ యొక్క వాగ్దానం అబ్రహాముకు చేసిన ప్రతి వాగ్దానం మేము కూడా వారసులమై ఉన్నామని ప్రభువా మీరు సెలవిచ్చారు. నాయన నిశ్చయముగా తండ్రి గత దినాల్లో మేము ఫలించలేకపోయాం. ఈ నాయన ఈ రోజున మీరు మాతో వాగ్దానం ఇచ్చారు. నిశ్చయముగా తండ్రి మా చేతి పనులను, మా వ్యాపారాలను, మా వ్యవసాయ రంగాల్ని ప్రభువా నాయన ఉద్యోగాలలో మీరు ప్రభువా మమ్మల్ని మీరు ఫలింపచేయండి. ఫలభరితమైనటువంటి అనుభవాల్లో మీరే నడిపించమని. నిజమే ప్రభువా, ఫలించడం అంటే తండ్రి అది చాలా కష్టమే కానీ మీకు అసాధ్యమైంది ఏది లేదని ప్రభువా కన్నీళ్లతో విత్తువారు సంతోషగానంతో పంట కోసేటట్లు నేనే మిమ్మల్ని ఫలింప చేస్తానని మీరు మాకు ధైర్యాన్ని ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ వర్తమానం విన్న ప్రతి కుటుంబాన్ని దీవించమని యేసు పేరట అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి చేరువచ్చిన ప్రతి ఒక్కరికి, ఫలించాలన్నటువంటి తీర్మానం చేసుకున్న ప్రతి ఒక్కరికి సదాకాలం తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు.